హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ కూడాను thank you so much అండి. ఎందుకు అంటే మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మీరు ఎప్పుడు నన్ను ఇలాగే అభిమానించాలి అని అయితే అనుకుంటున్నాను. చాలా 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 thank you అండి. నాకు కొంచెం హెల్త్ బాగోలేదు అని చెప్పి నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోకి మీలో చాలామంది కామెంట్ చేశారు, జాగ్రత్తగా ఉండు భార్గవి, హెల్త్ జాగ్రత్తగా చూసుకో అని చెప్పనని. అందుకేనండి, అందుకే చెప్తున్నాను, అసలు నేను మాటలో చెప్పలేను. Thank you so much అబ్బా మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి. చాలామంది ఇది తినండి, ఇది తాగండి అని చెప్పి, భార్గవి నువ్వు మా అమ్మాయి అంత ఏజ్ ఉన్నావు, ఇలాంటి ఫుడ్ తీసుకో నీకేం కాదు అని చెప్పి ఇలాగా వచ్చిన కామెంట్స్ చూసుకుంటేనే నాకు చాలా ఎనర్జీ వచ్చేసిందా అని అనిపించింది. Thank you అండి. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా చెప్తున్నాను, మీ అందరి అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని, ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్తుంది అని అయితే ఆశ అయితే కలుగుతుంది. Thank you అబ్బా. నాకు ఇప్పటి వరకు నేను ఎప్పుడూ చెప్పే మాటే, మానిటైజేషన్ అవ్వలేదు, థర్టీ ఫైవ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అయినా కూడా నాకు ఇప్పటి వరకు పేమెంట్ రాకపోయినా ఇంతమంది అభిమానం నాకు దొరికింది అనేది ఉంది చూసారు. ఆ ఆనందము కన్నా నాకు ఇంకా ఏదైనా కూడా తక్కువే అని అనిపిస్తుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే మొన్న ఫీవర్ వచ్చిందని చెప్పాను కదండి, ఆ నెక్స్ట్ డేనే అసలు చాలా ఫీవర్ వచ్చేసింది. వన్ నాట్ త్రీ ఫీవర్ వచ్చింది, అస్సలు లేవలేకపోయాను నేను. అది కంటిన్యూ వీడియో అయితే షేర్ చేసుకుంటాను నేను. ఎందుకు చేసుకోవాలి, అసలు అవసరమా, మానేసేయొచ్చు కదా ఈ రెండు రోజులు అని కూడా అనిపించవచ్చు. మీకే కాదు మా వారే అన్నారు, ఎందుకు అవసరమా, ఒంట్లో బాగాలేదు కదా అని చెప్పనని అన్నారు. మీలో చాలామంది నాకు ఇవాళ కూడా కామెంట్స్ అయితే వచ్చాయండి, ఎలా ఉన్నావు భార్గవి, తగ్గిందా నీకు, ఇప్పుడు ఎలా ఉంది, అక్క ఎలా ఉన్నారు అని ఈ విధంగా కామెంట్స్ వచ్చాయి. అందుకోసం నేను నా గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు, నా మంచి చెడ్డ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నేను వీడియో పోస్ట్ చేయాలి, నేను ఎలా ఉన్నానో చెప్పాలి అని కొద్దిగా ఉన్న ఓపికలోనే ఇంకా కాస్త ఓపిక తెచ్చుకొని వీడియో ఎడిట్ చేసి కొన్ని బిట్స్ వీడియో తీసుకున్నానండి. ఆ తీసుకున్న బిట్స్ వీడియోనే నేను ఇవాళ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. అస్సలు లేవలేకపోయాను, పడుకొనే ఉన్నాను. కంటిన్యూ వీడియో అయితే చూసేసేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో నచ్చినట్లు కనుక అనిపిస్తే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి, బాగున్నాయి రెసిపీస్ బాగున్నాయి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అండ్ అలాగే నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి thank you అయితే చెప్పుకుంటున్నానండి. మీ లవ్ అండ్ సపోర్ట్కి thank you, thank you, thank you so much అబ్బా. ఇంకా ఉదయాన్నే ఇది వచ్చేసి డాక్టర్ గారు ముందు రోజు మీ వీడియో మీరు చూసారు కదా, డాక్టర్ గారు వచ్చి ఇంజెక్షన్స్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పాను కదండి. ఆ రోజు నైట్ ఇంకా కాస్త ఇంజెక్షన్ ఇచ్చాక ఓపిక వచ్చినా రాకపోయినా తెచ్చుకొని కాస్త పిండి రుబ్బి పెట్టాను.
అన్ అనవసరంగా నానపోసానా ఈ పప్పు అని అనిపించింది. నిజంగా అది రుబ్బుతూ ఉంటే నాకు అస్సలు ఓపిక లేకుండింది. జాయింట్ పెయిన్స్ బాగా చేతులు అసలు. అయినా కూడా ఇంకా అలాగే రుబ్బేసి గ్రైండర్లోనే కొంత పిండి అట్టే పెట్టాను. ఈ గిన్నెలోనే తీసి కొంత పిండి అట్టే పెట్టానండి. అది పొంగింది చక్కగా పొద్దునకి పిండి. ఇంకా పిండిలో కొంచెం ఆయిల్ వేసి మనం ఇడ్లీ పిండి బాగా కలిపేసేసి ఇడ్లీ వేసామంటే ఒక్కొక్క రేకుకి కూడా నెయ్యి రాసే పని లేకుండా, నూనె రాసే పని లేకుండా ఇడ్లీ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇది కూడా ఒక మంచి టిప్ మనకి టైం సేవ్ అవ్వడానికి. వంట చేసుకునేటప్పుడు ప్రతి ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ రాస్తాం కదా, అలా కాకుండా పిండిలోనే నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసేస్తాను పిండి క్వాంటిటీని బట్టి. బాగా పిండి కలిపేసేసి ఇడ్లీ వేసేస్తానండి. ఈరోజు జీవన్కి ఎగ్జామ్ ఉందండి ఉదయాన్నే. ఇంకా నేనైతే అదే అనుకున్నాను, ఏది జరగకూడదని అనుకున్నానో అదే జరిగిందా అని అనిపించింది. పిల్లలు ఎగ్జామ్స్ టైంలో నేను సిక్ అవ్వకూడదు, నేను బాగుండాలి అని అనుకున్నాను. కానీ ఏం చేద్దాం, మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తాడు కదా అని చెప్పనని కృష్ణ ఎగ్జామ్స్ వరకు ఎలాగో బాగానే గడిచింది. కానీ జీవన్ ఎగ్జామ్స్ టైం వచ్చే వరకు మరి ఎండ ఎక్కువగా ఉండడం వల్ల తెలీదు, నా నేను నా హెల్త్ అనేది ఇప్పుడు నేను చిన్నదానికి కూడా తట్టుకోలేకపోతున్నాను. నేను కొంచెం జ్వరం వచ్చినా కూడా నేను తీసుకోలేకపోతున్నానండి. నా బాడీ అనేది దాన్ని తట్టుకోలేకపోతుంది, అంత వీక్ అయిపోతున్నాను. ఇంకా మొత్తం మీద ఏదైతే అవ్వకూడదు అనుకున్నానో అదే జరిగిందా అని అనిపించింది. కానీ వాడికి ఎగ్జామ్ ఉంది కదా అని చెప్పి ఉదయాన్నే కొద్దిగా ఓపిక తెచ్చేసేసుకొని లేచి మా వారికైతే కాఫీ కలిపిచ్చేసాను. ఆయన తాగేసి గుడికి బయలుదేరారు. తర్వాత అదే చేత్తో ఇడ్లీ పెట్టేశానండి జీవన్ కోసము. ఏ చట్నీ ముందు రోజు పొంగల్ చట్నీ ఉనింది కదా, అది పిల్లలు ఫ్రిడ్జ్లోనే జాగ్రత్త చేశారు. నేను పడుకున్నా కూడా పిల్లలు కానీ మా వారు కానీ చూసుకుంటారండి ఏమున్నాయని. నేను చెప్పినా పిల్లలు చేస్తారు. మగపిల్లలైనా సరే కొంచెం రెస్పాన్సిబిలిటీగా పనులు అయితే చేసుకుంటారు. ఇంకా ఆ పచ్చడి ఉంది కదా, వాడు అది వేసుకొని తినేస్తానమ్మా అని చెప్పి ఇడ్లీ పెట్టేస్తే ఆ ముందు రోజు పచ్చడి ఫ్రిడ్జ్లోంచి తీసుకొని అది వేసుకొని జీవన్ తినేశాడు. నేను వాడికి బాయ్ చెప్పేసేసి మా వారు గుడికి వెళ్ళి వచ్చి వాడిని ఎగ్జామ్కి అయితే తీసుకెళ్లారు. నేను వాడికి బాయ్ చెప్పేసేసి వచ్చి ఇంకా పడుకున్నానండి. ఇగో ఇటు వాడికి బాయ్ చెప్పి తిరిగి చూడంగానే చెట్టుకి పువ్వులు అయితే కనిపించాయి. నాకు చాలా ఇష్టం కదా ఈ పువ్వులు. సరే వెళ్ళి దేవుడు అమ్మవారి ఫోటో దగ్గర వేసేసి దండం పెట్టుకొని ఇంక వచ్చి పడుకున్నాను. ఇదిగో ఇదే పొజిషన్ అండి. మార్నింగ్ ఎయిట్కి పడుకున్న దాన్ని లెవెన్ అయినా సరే లేవలేదు. జీవన్కి బాయ్ చెప్పేసేసి వచ్చి పడుకున్నాను. ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి ఏమో వెళ్ళాడు వాడు. ఉదయం మా వారికి కాఫీ ఇచ్చినప్పుడే నేను కాస్త కాఫీ తాగేసేసి పడుకున్నాను. ఆ కాస్త పని చేసినందుకే నేను చాలా అలసిపోయినట్టుగా అయిపోయింది నాకు. విపరీతంగా కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి, ఇలా వీక్గా ఉంది. డాక్టర్ గారికి ఫోన్ చేశాను. ఆయనేమో సెలైన్ పెట్టించుకుంటానంటే మీ ఇష్టం అండి, పెట్టించుకుంటా అంటే పెట్టించుకోండి, లేదంటే గిన కొంచెం సగ్గుబియ్యం జావా, కొబ్బరి నీళ్ళు, ఇంకా ఎలక్ట్రాల్ పౌడరు ఇట్లాంటివన్నీ తీసుకోండి, మీరు బాగా వీక్గా ఉన్నారు అని చెప్పనైతే చెప్పారు. ఇంకా అయితే వద్దులే ఇప్పుడు సెలైన్ ప్రస్తుతానికి చూసి పెట్టించుకుందాము అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా సరే అంటే పెట్టమంటే నేను అడిగి అంటే మనల్ని పేషెంట్ని అడుగుతారు కదా వాళ్ళు, మనం ఆ ట్రీట్మెంట్ ఓకే అంటే వాళ్ళు ఇస్తారు, లేదు అంత కంపల్సరీ నెసెసరీ అంటే వాళ్ళే చెప్తారు చాలా వీక్ ఉన్నారు పెట్టించుకోండి అని. కొంచెం అవాయిడ్ చేద్దాము చూద్దాము ఒకరోజు, అంతగా అవసరమైతే పెట్టించుకుందాంలే అని అయితే వెయిట్ చేసి ఆగాను నేను. ఇంకా నేను అలా పడుకుండిపోయాను. జీవన్కి బాయ్ చెప్పాక కృష్ణ ఇంకా లెవెన్ ఓ క్లాక్కి అప్పుడు లేపాడు నన్ను. మా వారు కూడా అప్పుడే వచ్చారు ఇంకా గుడి నుంచి. అప్పుడు వచ్చిన తర్వాత లేపారనమాట, ఏంటి ఇంకా పడుకొనే ఉన్నావు అని చెప్పనని, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అని. ఉదయం ఇడ్లీ పెట్టి పడుకున్నాను కదా, జీవన్ తినేసి వెళ్ళాక ఇంకా కృష్ణనేనండి చాలా పని చేశాడు. ఆ గ్రైండర్లో పిండి అంతా కూడా ఇదిగో గిన్నెలోకి తీసేశాడు. ఇంకా మెయిడ్కి చెప్పాను కాస్త జ్వరంగా ఉంది కాస్త ఈ రెండు రోజులు అంట్లు తోమి పెట్టమని. తను వచ్చేసి గిన్నెలు అవి తోమి పెట్టేసింది. ఇంకా వాడిగో వాడే ఇవన్నీ చేస్తున్నాడు. కిచెన్లో అన్నీ కూడా తీసి ఆవిడకి తోమడానికి వేసేసాడు. ఇంకా తర్వాత రైస్ కడిగి పెట్టేస్తున్నాడు. ఏం చేసుకుందామంటే బయట నుంచి కర్రీస్ తెచ్చుకుందామంటే ఇవాళ మేము ఎప్పుడు తెచ్చుకునే కర్రీ పాయింట్ బుధవారం రోజు సెలవు ఉంటుంది, అది అమ్మ కర్రీ పాయింట్. ఇంకా అందుకని చెప్పి అమ్మ ముద్దపప్పు పెట్టేస్తానులే ఏం వద్దు బయట నుంచి అని చెప్పాడు. సరే అని చెప్పానని ఇంకా అన్నము ముద్దపప్పు కడిగి పెట్టేసేస్తున్నాడండి వాడు. ఇగో పెట్టేశాడు, కుక్కర్ కూడా అయిపోయింది. ఇంకా నన్ను లెవెన్ ఓ క్లాక్కి లేపి నాకు కాస్త పాలు కలిపిచ్చాడు. రస్క్, బ్రిటానియా రస్క్ ఉంటుంది కదా, అదొక రెండు తిని ట్యాబ్లెట్లు అయితే వేసుకో, ముందు టిఫిన్ తిను నువ్వు అని చెప్పి లేపి వాళ్ళు వాడే కృష్ణే కాస్త అన్నీ పెట్టించాడు నాకు టైం టు టైము. నాకు అదే అనిపించింది, నేను మనం అంటే పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మనకి బాగోలేనప్పుడు పిల్లలు కూడా అంతే జాగ్రత్తగా చూసుకుంటారా అని అనిపించింది. ఇంకా తర్వాత అన్నము, ముద్దపప్పు, ఆ ఉసిరికాయ పచ్చడి ఇవే వేసుకొని మధ్యాహ్నం లంచ్ అయితే చేసేసారు. మా వారు కూడా లంచ్ చేసేసి ఆయన కొంచెం బయటికి వెళ్ళారు. ఇక నాదైతే ఇదే పొజిషను, పడుకున్న దాన్ని పడుకున్నట్టు అలాగే ఉన్నాను. నేనేమో కాస్త మజ్జిగ అన్నం తిన్నాను. ఇంకా అన్నం తిన్న తర్వాత పడుకోకూడదు కదా అని చెప్పి నేను ట్యాబ్లో సినిమా పెట్టుకొని చూస్తూ ఉన్నానండి. జీవన్ ఏమో ఎగ్జామ్ రాసేసి వచ్చాక స్కూల్కి వెళ్ళాడు మళ్ళీను. కాస్త మ్యాథ్స్ అవి చెప్పించుకొని వస్తానమ్మా స్కూల్లో అని చెప్పి నన్నైతే వెళ్ళాడు. అంటే నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఇంగ్లీషు మ్యాథ్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటికి క్లాసెస్ చెప్తారు అని వెళ్ళాడు. వాడు మూడున్నరకు వచ్చాడు. వాడు వచ్చిన తర్వాత అప్పుడు తిన్నాను నేను అన్నము. తినేసేసి ఇంకా కాసేపు అంటే నోరు కూడా చేదు చేదుగా ఉండడం వల్ల హితవుగా లేదు, తినాలని అనిపించట్లేదు ఎక్కువగా ఫుడ్. ఇంకా వాటరు ఇవే లిక్విడ్సే ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇంకా అలా పడుకొనే ఉన్నాను, నిద్రపోకుండా ఇంకా సినిమా ఏదో పెట్టుకొని సినిమా చూస్తూ కూర్చున్నానండి. హిందీ మూవీ పెట్టుకున్నాను, అది చూస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి నైట్ అయిపోయింది. ఇంకా చూస్తూ చూస్తూ జీవన్ ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా నైట్ డిన్నర్కి ఎలాగో ఇడ్లీ పిండి ఉంది కదా, బయట నుంచి తెచ్చుకోవడం ఎందుకు అని చెప్పనని కృష్ణ నేను ఇడ్లీ వేసేస్తానులే అమ్మా అని అన్నాడు. మరి చట్నీ అయిపోయింది, కారపొడి ఉంది, కానీ ఆవకాయ అది అంటే అంత ఇష్టంగా తినరు, అందుకని చెప్పి బయట నుంచి చట్నీ కొనుక్కొచ్చేసేద్దాము. మాకు ఇక్కడ అదొక ఫెసిలిటీ ఉందండి, ఓన్లీ చట్నీనే ఇస్తారు మాకు. టిఫిన్ మొత్తం మనం కొనుక్కోకపోయినా twenty rupees, thirty rupees, fifty rupees ఇలాగా ఓన్లీ చట్నీ కూడా అమ్ముతారు. ఒక ఫిఫ్టీ రూపీస్ చట్నీ లేదా థర్టీ రూపీస్ చట్నీ తెచ్చుకుంటే మాకు నలుగురికి చట్నీ సరిపోతుంది. ఇలా ఇంట్లోనే ఇడ్లీలు దోశలు వేసుకున్నప్పుడు అదొక ప్లస్ ప్లస్ మాకు అదొక బెనిఫిట్ అయితే ఉంది. ఇంకా అలా ఎప్పుడైనా అలా చట్నీ తెచ్చుకుంటాము పిల్లలకి కోసం మెయిన్. నేను మా వారు అంటే ఏ పచ్చడో వేసుకొని అడ్జస్ట్ అయిపోతాము పిల్లల గురించి అని చెప్పి. ఇంకా మా వారేమో ఆ పచ్చడి తెచ్చేస్తాను ఇడ్లీ పెట్టేసేసేయండి అని చెప్తే ఇంకా కృష్ణ ఇడ్లీ అయితే పెట్టేశాడు. జీవన్ కూడా ట్యూషన్ నుంచి రాగానే ఆకలిస్తుంది కదా వాడికి, ఇంకా తినేస్తాడు అని చెప్పి కృష్ణ పని అయితే చేశాడండి. చాలా వరకు గదులు తుడవడము, ఇంకా గిన్నెలన్నీ బయట వేయడము, ఇదిగో ఈ చిన్న చిన్న పనులన్నీ పిల్లలే చేస్తున్నారు. నిన్న పోస్ట్ చేసిన వీడియో చూసి మీరందరూ నాకు జాగ్రత్తగా ఉండమని ఎలా అయితే కామెంట్ చేశారో అలాగే నా వాళ్ళు పెద్దొదిన ఫోన్ చేశారండి, అలాగే మా కజిన్ లక్ష్మి ఫోన్ చేసింది, అలాగే తెలిసిన ఆంటీ గారు ఫోన్ చేశారు. ఇలా వీడియో చూసి మామూలుగా అయితే ఎవరికీ తెలియదు కదా నేను ఇలా ఉన్నాను అని చెప్పనని, ఇలా వీడియోలో చూసి అయ్యో భార్గవి ఒంట్లో బాగాలేదా అని చెప్పనని ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పారండి. నాకు అది చాలా సంతోషంగా అనిపించింది. దూరంగా ఉన్నా సరే దగ్గరగా ఉన్నామా అనే ఫీలింగ్ అయితే వచ్చిందండి. మీ అందరితో పాటు వాళ్ళందరికీ కూడా నేను thank you so much అయితే చెప్పుకుంటున్నానండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.